బాగాలేదా నాన్న? హాస్పిటల్కి తీసుకెళ్ళారా?
హాస్పిటల్ అంతా కడిగేసి వస్తుంది.
కొడుకులు ఉన్నారు నాన్న?
ఇవ్వాలి.
కప్పాలమ్మా? లేస్తున్నావా?
చూపిస్తావా? అలా కాలు కిందికి దించాలి.
కిందకి దించాలా? జ్వరమా? నాన్నగారు, ఇది వంట చేసి తినండి. సాయి గారు పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ అమ్మగారు పంపించారనమాట. అమ్మా, ఇదిగో ఏమైనా తెప్పించి తిందు. అయ్యో, ఏడవకమ్మా.
చెయ్యి కూడా లేదు అమ్మా.
అయ్యో, చెయ్యి పడిపోయిందా నాన్న?
చెయ్యి.
మరి ఆ భాగం అంతా రాదు.
ఏడవకు, ఏడవకు.
అక్కడ నుండి ఆ భాగం అంతా రాదు.
ఏమైనా తెప్పించి తిందువే. మళ్ళీ వస్తాంలే ఎప్పుడైనా.
కొడుకు.
కొడుకు కూతుర్లు కూడా లేరటండి, ఇద్దరే ఉంటారంట. నాన్న పుట్టలేదా లేకపోతే పుట్టి ఉండారా?
ఎవరు కొడుకు?
మీకు కొడుకులు అసలు లేరా?
లేరమ్మ, అసలు లేదు. లేదు.
అసలు లేరంటండి. సో అమ్మకైతే ఎవరు హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి కూడా కొద్దిగా ఇబ్బంది. మెడికల్ వాళ్ళు సపోర్ట్ చేయాలంటే హుకుంపేట మండలం గణగిపల్లి విలేజ్కి వచ్చి అమ్మగారికి అయితే హెల్ప్ చేయవచ్చు. చెయ్యి ప్రాబ్లం అండి, తర్వాత కాలు, మాట కూడా
మాట కూడా రాదు.
మాట కూడా రాదు.
పడిపోయిందా? అయ్యో అవునా?
ఎంత ఖర్చుగా మాట్లాడేది అది.
అవునా అమ్మా?
మాట.
అయ్యో, ఎన్ని సంవత్సరాలు అవుతుంది నాన్న ఇలాగ?
4 దాటిపోయింది.
4 దాటిపోయింది
ఈ సంవత్సరానికి 5 వస్తుంది.
4, 4 నెలలు అవుతుంది. 5, 5 ఇప్పుడు.
నాన్న.
ఏ ప్రేమతో మాట్లాడేది మరి.
అమ్మా ఉండుడే, మళ్ళీ వస్తాం, ఖచ్చితంగా వస్తాను. ఈ మాయ వాళ్ళు అయితే ఇక్కడ ఇద్దరే ఉంటారండి, అందుకనే నేనైతే ఈరోజు వచ్చానమాట. చాలా రోజుల నుంచి వెళ్దాం వెళ్దాం అనుకుని. ఇది సాయి గారు పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ అమ్మగారు పంపించారనమాట. వంట చేసి తినండి, ఉండండి మరి, బాయ్.
చల్లగుండు మీరన్నా మాకు ఎత్తి చల్లుడు.